హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో అమ్మవారికి ముర్రాట ఇవ్వడం అండి. అంటే ఎన్ని టెంపుల్స్ ఉంటే అన్ని టెంపుల్కి వెళ్ళి ముర్రాట ఇవ్వటం అండి. సో మా మమ్మీ చెల్లి అమ్మవారి కోసం ముర్రాట రెడీ చేసి నా తలపైన పెట్టారు. ఫస్ట్ అయితే భయం వేసింది, అంత పెద్ద బిందె నేను ఎలా ఎత్తుకోగలను, అసలు మోయగలను అంత దూరం అని. కానీ బయటికి తీసుకొచ్చానండి. బయట జనాలను చూడగానే నా భయం వేసింది, ఆ డప్పుల సౌండ్ అవి విని. సరేలే ఎలా అయినా తీసుకొని వెళ్దాము, మొక్కు మొక్కుకున్నాం కదా అనేసి స్టార్ట్ అయ్యామండి. నేనైతే ఇంకా దేవుణ్ణి తలుచుకున్నానండి, ఎలాంటి అపశకునం జరగకూడదు, అంతా మంచి అవ్వాలని. మా తమ్ముడు ఫ్రెండ్స్ ముర్రాటకి పైన కొడుకున దాని మీద సారీ పెట్టి తీసుకొని వెళ్తున్నారండి. అక్కడ ఆచారం అనుకుంటుంది. మేము ఎప్పుడో చిన్న పిల్లలము, దగ్గర దగ్గర మాకు ఒక 5-6 ఇయర్స్ ఉంటుంది. ఆ టైంలో ఈ పండగ చేశారండి. మళ్ళీ ఇదే ఒప్పుకొని ఇదే మేము చేయటం. అందులో నేను సారీ కూడా ఎప్పుడో ఒకసారి కట్టుకుంటానండి, ఇలాంటి ఫెస్టివల్స్లో తప్ప. సారీనే మేనేజ్ చేస్తాను, లేకపోతే అమ్మవారి ముర్రాటే క్యారీ చేస్తాను అనేది నాకు చాలా భయం వేసింది. బట్ ఓకే, ఆ టైంలో అయితే కొంచెం భయం వేసినా సరే కాసేపటికి అడ్జస్ట్ అయ్యాను. బిందె కూడా పెద్దగా బరువు అనిపించలేదు. తర్వాత అలవాటు అయిందో ఏంటో నాకు తెలియదు, కానీ బాగానే అనిపించింది. మా ఇంటి దగ్గర నుంచి అమ్మవారి టెంపుల్ 1 కిలోమీటర్ ఉంటుందండి. ఊరికి ఎంట్రన్స్లో గ్రామదేవత అంటారు కదా, గ్రామదేవత దగ్గరికి ఫస్ట్ మేము వెళ్ళామండి. ఆ డప్పుల సౌండ్కి మా బాపకైతే ఊపు వచ్చిందండి, ఓ రేంజ్లో డాన్స్ చేశారు. కానీ చాలా వరకే కట్ చేశాను నేను. ఏం కావాలని కుర్రాళ్ళు అడుగుతున్నారు. కాసేపు అయినాక ఆవిడే వెళ్ళిపోండి, ఇంకా మీరు వెళ్ళి దర్శనం చేసుకుని రండి అనేసి చెప్పారు. మేము మొర్రట ఇవ్వడానికి వెళ్ళేటప్పటికి చాలా టైం అయిందండి, బాగా ఎండ కూడా ఉంది. మా వారైతే ఇంకాసేపు ఉంచండి ఏం పర్వాలేదు అనేసి అంటున్నారు. ఎందుకంటే మా ఇంట్లో ఎప్పుడు నేను ఒక్క పని కూడా చేయను. అంటే పుట్టింట్లో అండి, అత్తింట్లో అంటే మనకి ఎలాగో తప్పదు. కానీ బిందెలు ఎత్తే అంత పని అయితే మనకి ఉండదు. ఈ రోజుల్లో ఎవరు అలా బిందెలు ఎత్తట్లేదండి. ఒకప్పుడు బిందె మీద బిందె పెట్టుకొని వచ్చేవాళ్ళండి. ఇప్పుడు ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ట్యాప్లు ఉంటున్నాయి కదండి. ఆల్మోస్ట్ టెంపుల్ దగ్గరికి వచ్చేసామండి. మా ఊరైతే బాగా డెవలప్ చేశారు. అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ ఉంది అసలు. ఈసారి వచ్చిన ప్రెసిడెంట్ మంచి ప్రెసిడెంట్ అండి, బాగా చేశారు డెవలప్మెంట్. రోడ్లని లైట్లని చాలా బాగా చేశారు. ఒకప్పుడు ఊరి చివరనేసి ఎవరు వచ్చేవాళ్ళు కాదు, బాగా డెవలప్ చేశారు. రోడ్స్ కూడా చాలా బాగున్నాయి. మేమైతే టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఇది అమ్మవారి మర్రి చెట్టు అండి. ఇది దగ్గర దగ్గర చాలా ఇయర్స్ ఓల్డ్ అండి. మేము ఎప్పుడో చిన్నప్పటి నుంచి, మా నాన్నగారు వాళ్ళు చిన్నప్పటి నుంచి ఉందంట ఈ చెట్టు. బాగా పూజిస్తారు. ఈ చెట్టు ఊరు ఎంట్రన్స్లో ఉంటుందండి. ఇక్కడే అమ్మవారు కూడా ఉంటారు, గ్రామదేవత. ఫస్ట్ ఫస్ట్ రాగానే ఈ అమ్మవారికే దండం పెట్టుకొని ఊర్లోకి ఎంటర్ అవుతారండి.
మేమైతే వచ్చే కంగారులో అమ్మవారికి పూజ చేసే సామాన్లన్నీ అక్కడే వదిలేసి వచ్చామండి. మళ్ళీ మా తమ్ముడు వెళ్ళాడు. మా తమ్ముడు వెళ్ళి సామాన్లన్నీ మళ్ళీ తీసుకొచ్చాడు. అన్నీ మాకు డబ్బుల పని అయ్యిందండి. ఇంకోవైపు డప్పులు కొట్టే వాళ్ళు ఒకటి, వాళ్ళు బాగా ఇబ్బంది పడుతున్నారు, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని. మార్నింగ్ వచ్చారండి. ఇంకా వెళ్ళిపోతాం, మాకు వేరే ఫంక్షన్ ఉందనేసి చాలా ఇబ్బంది పెట్టారు. మా వాళ్ళు కూడా ఏం తక్కువ కాదండి. మా వాళ్ళు కూడా వాళ్ళకి బాగా ఇబ్బంది పెట్టారు. కుర్రాళ్ళు కదండి, బాగా వాళ్ళని ఇమిటేట్ చేశారు.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ప్రస్తుతానికైతే ఒక టెంపుల్ దగ్గర మాకు పూజ కంప్లీట్ అయ్యిందండి. ఇంకో 3 టెంపుల్స్ ఉన్నాయండి, అక్కడికి మళ్ళీ వెళ్ళాలి. మా వారు కూడా వచ్చి దండం పెట్టుకుంటున్నారు. ఆయనకు కూడా రమ్మని చెప్పారు. ఆయన నాకు సంబంధం లేనట్టు ఉన్నారు, కానీ పూజ చేసిందే మేము కాబట్టి ఖచ్చితంగా ఇద్దరం కలిసే చేయాలని చెప్పారు. ఇక్కడ నుంచి ఇంకొంచెం దూరంలో ఇంకో అమ్మవారు ఉంటారండి. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుంటాం. నార్మల్గా అయితే ఈ చెట్టు దగ్గర ఉన్న అమ్మవారు ప్లస్ ఇప్పుడు వెళ్ళే అమ్మవారు బాగా పాతదండి. ఆ తర్వాత ఇంకో టెంపుల్ కొత్తగా కట్టారండి. ఈ టెంపుల్స్ అన్నీ నా ఊర్లో పార్టే కాబట్టి ప్రతి టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని రావాలంట. ఇది అమ్మవారికి చల్లదనం చేయడం అనేసి అంటారంట. మా వారైతే ఎక్సైట్మెంట్కి ఒక్క టెంపుల్ దగ్గర ఒక బిందెతో వేయించండి, ఇంకో బింది మళ్ళీ పట్టి మళ్ళీ వేయించండి అనేసి ఓ తెగ ఫీల్ అయిపోయి తీసుకొని వస్తున్నారండి. ఎక్కడ లేని సరదా ఆయనకే వస్తుంది. ఎందుకనేసి అంటే నన్ను అలా చూడటం ఆయన అద్భుతంలా ఫీల్ అవుతున్నారు. అదో రకం శాడిజం. ఓకే, పర్వాలేదు, దేవుడి కోసం కాబట్టి ఆ మాత్రం చేయాలి. ఎందుకనేసి అంటే ఎన్నో మొక్కుల్లో ఈ మొక్కండి నా కోరిక తీరింది కాబట్టి నేను మొక్కు చెల్లించుకున్నానండి. నాకైతే మంచిగా అనిపించింది. అంటారు కదండి, తినగా తినగా వేపపండు కూడా తీయగా ఉంటుందని. అలాగే నేను బిందెలు మోస్తున్న కొద్దీ నాకు బాగానే అనిపించింది, అలవాటు అయిపోయింది. సో ప్రతి టెంపుల్లోకి వెళ్ళి నీళ్ళు వేయటం కామన్గా చేశాను. నాకేం కష్టం అనిపించలేదు. అక్కడికి కొంచెం ఎండే బాగా ఉండటం వల్ల కాస్త అలసిపోయాను. అందులో మార్నింగ్ నుంచి ఫాస్టింగ్లో ఉన్నాను. సో కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించింది. ఓకే ఫైన్, తర్వాత నార్మల్ అయిపోయాను. అందులో మా వాళ్ళు కూడా కొంచెం సరదా సరదాగా జోకులు వేసుకుని తీసుకొని వెళ్ళారు కాబట్టి పెద్దగా నాకు ఏం అనిపించలేదు. ఈ అమ్మవారు కొత్తగా కట్టారండి టెంపుల్ మా ఊర్లో. బాగా మహిమగల అమ్మవారంట. బాగా పూజలు చేస్తారు, మంచి జాతర అవుతుంది మా ఊర్లో. అమ్మవారు మనల్నే చూసినట్టు అనిపిస్తుందండి. చిన్న టెంపుల్ అయినా సరే బాగుంది. కానీ ముర్రాట మాత్రం బయట వేయాలని చెప్పారు. అమ్మవారికి ఒకసారి చూపించి పసుపు కుంకుమ పెట్టి అంతా పూజ చేసి బయట అమ్మవారికి బయటే వేయమని చెప్పారు. ఎదురుగ్గా రావి చెట్టు ఉంటుందని చెప్పారు. ఆ రావి చెట్టుకి వెళ్ళి వాటర్ వేయమని చెప్పారు. నేనైతే ఇంకా దండం పెట్టుకొని అమ్మవారికి బయట నీళ్లు వేయడానికి వెళ్తున్నాను. ఇంకా బయట అమ్మవారికి అయితే నేను వాటర్ వేసేసాను.
వాటర్ కిందకి దించాలన్న కంగారులో నా తల మీద ఉన్న క్లాత్ పడిపోయిందండి. మా వాళ్ళు అంటున్నారు అందుకే అప్పుడప్పుడు పల్లెటూరుకి వచ్చి ఇలాంటి పనులన్నీ చెయ్యాలని. నార్మల్గా అయితే నాకు ఇష్టమే, కాకపోతే పాప ఎడ్యుకేషన్ అన్నీ ఆలోచించి ఇంకా సిటీలో ఉండాల్సి వస్తుంది తప్పనిసరి. ఒక ఏజ్ వచ్చేసరికి మేము కూడా పల్లెటూరులోనే ప్లాన్ చేస్తున్నామండి, అక్కడే ఉందామని. ఇంకా అందులో మా ఊరికి ఒక విశేషం ఉందండి, ఒక స్పెషాలిటీ. అది వీడియో ఎండింగ్లో చెప్తాను మీకు. ఇక అమ్మవారికి అయితే మురాట వేసేసానండి. ఇంకా మిగతా పూజ ఉంటుంది కదా, లోపలికి వెళ్ళి అమ్మవారికి పసుపు కుంకుమ పెట్టి సారీ, ప్రతి అమ్మవారి దగ్గర మేము సారీ పెట్టామండి. అది ఒకసారి పెట్టేసి ఆ పసుపు కుంకాలు పెట్టి మళ్ళీ రిటర్న్ వెళ్తున్నామండి. అంటే అక్కడ ఇంకో రావి చెట్టు ఉంటుంది, ఆ చెట్టుకు కూడా పూజ చేయమని చెప్పారు. ఊరి ఎంట్రన్స్ దగ్గర ఉన్న అమ్మవారికి అయితే ఇప్పుడు ప్రెసెంట్ పూజ కంప్లీట్ అయ్యిందండి. అమ్మవారికి బొట్టు పెడుతుంటే నిజంగా ఎవరో మనిషినే ముత్తైదువుకి బొట్టు పెడుతున్నట్టు అనిపించిందండి నాకు. ఇక అమ్మవారి దగ్గర పూజ కంప్లీట్ అయిపోయిందని ఇంకా అందరం రిటర్న్ వెళ్ళడానికి రెడీ అవుతున్నామండి. మేము మూరాట 12 గంటలకి ఇవ్వడంతో టెంపుల్లో ఎవరు పంతులు ఎవరు లేరండి. మేమే ఓపెన్ చేసుకొని మేమే లోపలికి వెళ్ళి మురాట అంతా చెల్లించి రిటర్న్ అయ్యామండి. ఆ తర్వాత మా నాన్నగారు మా చెల్లి కలిపి గేట్లు వేసేశారు. ఎదురుగ్గా ఇంకో రావి చెట్టు ఉంది, ఆ రావి చెట్టుకు కూడా ముర్రాట ఇవ్వమని చెప్పారండి. సరే అనేసి అక్కడ కూడా ముర్రాట ఇచ్చాము మేము పూజ చేసి. అదే మీకు చెప్పాను కదండి, ఈ ఊరికి ఒక స్పెషాలిటీ ఉందనేసి. మా ఊర్లో ఒక శివాలయం ఉంటుందండి. ఆ శివాలయము 12వ శతాబ్దం దంట. ఆ శివాలయంకి అయితే మేము వీడియో తీయలేకపోయాం, కానీ అంటే టైం సరిపోలేదు. కానీ మా వాళ్ళు నడుస్తుంటే కొంచెం దూరంగా వైట్ కలర్లో కనిపిస్తుంది కదా, అదేనండి టెంపుల్. పురావస్తు శాఖ వాళ్ళు కూడా వచ్చి చెక్ చేసి 40 lakhs donation కూడా ఇచ్చారంట వాళ్ళు, డెవలప్ చేయమని. దాంతోనే డెవలప్ చేశారండి వీళ్ళు. మేమైతే శివాలయంకి వెళ్ళి చూడలేదండి, టైం సరిపోక. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వెళ్ళేలా ఉంటే మీకు తప్పకుండా చూపిస్తాను శివాలయం ఎలా ఉంది ఏంటి అనేది. చాలా చిన్న టెంపుల్ కానీ బాగుంది. ఇది ఊరి చివరండి, పక్కనే చెరువు ఉంటుంది, ఆ పక్కనే భూకైలాసం ఉంటుంది. ఇక్కడ లాస్ట్ ఇంకా ఫైనల్ పూజ అండి మాది ఈ చెట్టుకి. ఇంకా లాస్ట్ కాబట్టి మా వాళ్ళు అన్నారు చుట్టూ 3 సార్లు తిరగమని చెప్పారు. బిందె పట్టుకొని తిరిగానండి. తిరిగి తర్వాత ముర్రాట ఇవ్వమని చెప్పారు. ఇక అంతా పూజ అంతా కంప్లీట్ చేసేసి ఇంకా అక్కడ నుంచి అయితే మేము మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ముర్రాట అన్ని ప్లేస్లో ఇచ్చేసరికి మధ్యాహ్నం అయిందండి. ఇంకా వంటలు కూడా రెడీ అయినాయి అంట. మధ్యాహ్నం ఇంకా భోజనాలు ఉన్నాయి కదా, అక్కడికి ఇంకా వెళ్ళాలి. ఇంకా కంగారు పెట్టారు. సరేలే అనేసి మేము కూడా ఇంకా స్టార్ట్ అయ్యాము. ఇదే లాస్ట్ టెంపుల్ కాబట్టి ఇంకా అందరికీ కలిపి వేయమని చెప్పారు వాటరు. మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఒక్కొక్కరుగా వచ్చి వాటర్ వేయడం స్టార్ట్ చేశారండి. ఇంకా మా వారు కూడా లాస్ట్ అనేసి మా వారు కూడా వేశారు. ఇంకా ఫైనల్గా ఈ పూజ అయితే కంప్లీట్ అయ్యిందండి. ఇంకా భోజనాల పార్ట్ ఉందండి. ఆ పార్ట్ అయిన తర్వాత నెక్స్ట్ నైట్కి అసలైన పూజ ఉంటుందండి. ఆ వీడియో కూడా పోస్ట్ చేస్తాను, తప్పకుండా అందరూ చూడండి, చాలా బాగుంటుంది. గొల్లల గురించి మీకు ఐడియా ఉండే ఉంటుంది. వాళ్ళు పాడితే ఆడితే ఎలా ఉంటుందో మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది. మనకి తిరుపతిలో అయినా సరే వాళ్ళ పాటతోనే భగవంతుడు లేస్తారంట. అలాగే ఇక్కడ మనకి రాముల వారికి కూడా కిందకి దించాలి అనేసి అంటే ఖచ్చితంగా వాళ్ళు ఉండాలంటండి. సో ఆ పూజ అంతా ఈవినింగ్ స్టార్ట్ అవుతుందండి. ఇంకా భోజనాలకి లేట్ అవుతుంది అనేసి భోజనాలకి మేము స్టార్ట్ అయ్యాము. ఒక్కొక్కరిగా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ రావడం స్టార్ట్ చేశారు. ఊర్లో వాళ్ళు కూడా వస్తున్నారు భోజనాలకి. భోజనాలు అయితే మేము చేయలేదు, కానీ భోజనాలు చాలా టేస్టీగా ఉన్నాయంటండి. స్మెల్ కూడా చాలా బాగా వచ్చింది. విలేజ్లో ఎలా ఉంటుంది అనేసి అంటే వచ్చేదానికన్నా ఇంట్లోనే కాబట్టి అందరూ ఎవరింటికి వాళ్ళు తీసుకొని వెళ్ళిపోతారు మ్యాక్సిమం. కొంతమంది మాత్రం ఇక్కడికి వచ్చి తిని వెళ్తారు. దేవుడి దయ వల్ల అంత సవ్యంగా జరిగిందండి. పిల్లలు పుడితే పూజ చేస్తామని మొక్కుకున్నాం కదా, అదే ఈరోజు క్లియర్ చేసామండి. అమ్మాయికి కూడా కొంచెం ప్రసాదం పంచిపెట్టనేసి చేతికి ఎలాగో ట్రై చేసాం, కానీ అవ్వలేదు. మా అమ్మాయి ఇవ్వలేదు. ఇంకా చిన్న పాప కదండి, తనకి ఏం తెలియదు. జస్ట్ దాంతో ఆడుకోవడం మాత్రమే ఆడుకుంటుంది. ఈ సంబరం కోసమే మా అమ్మాయికి లంగా జాకెట్ కుట్టించాను, కానీ ఫలితం లేదు. వేసుకోవడానికి అసలు అక్కడ ఛాన్సే లేదు, ఎందుకంటే అంతలా ఎండలు ఉన్నాయి ఊర్లో. మధ్యాహ్నం భోజనాలు అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసామండి. ఇంకా ఈవినింగ్ పార్ట్ ఉంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. Thank you.